Nellore జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయంలో తలుపూరుపాడు గ్రామం పరిధిలోని రైతులు గ్రీవెన్స్ సందర్భంగా తహసీల్దార్ సోమలా నాయక్ కు వినతిపత్రం అందజేశారు. ఒక రైతు తన పొలానికి దారి కోసం వరద నీరు వెళ్లే చౌటువాగుకు అడ్డంగా చిన్నపాటి తూములు ఏర్పాటు చేసినందువలన వరద నీరు పోయే అవకాశం లేక తమ పొలాలను ముంచెత్తుతున్నాయని తెలిపారు. అనేక చెరువుల నుండి వచ్చే వర్షపు నీరు ఈ వాగు గుండానే ప్రవహించి దువ్వూరు చెరువులోకి చేరుతాయని తెలిపారు. ప్రస్తుతం ఈ వాగు గుండా నీరు పోయే అవకాశం లేక పైన ఉన్న పొలాలు ముంపునకు గురవుతున్నాయని చెప్పారు. తక్షణమే అడ్డంకిని తొలగించి తమను ఆదుకోవాలని రైతులు తహసీల్దార్ను వేడుకున్నారు. పరిశీలించి చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ వారికి తెలియజేశారు.
తల్లూరుపాడు గ్రామంలో 88 సర్వే నెంబర్లు చౌటి వాగు అనేటువంటిది ఒకటి ఉంది. ఈ చౌటి వాగు శ్రీకొల్లం అలుగునీరు, గురువారెడ్డి చెరువు అలుగునీరు, మర్రిపాడు ఫారెస్టర్ ఆ పొలాల గుండా వచ్చేటువంటి వరద నీరు, అస్నాపురం పొలాల గుండా వచ్చేటువంటి వరద నీరు, ఈ వర్షం నీరు మొత్తం కూడా ఈ చౌటి వాగు ద్వారా దువ్వూరు చెరువులకు పోయేటువంటి ప్రధానమైనటువంటి మార్గం. ఈ మార్గాన చుట్టూ అటు ఇటు వైపు ఉండేటువంటిది పొలాలకు ఈ వరద నీరు రాక మధ్యలో మార్గం మధ్యలో ఖాదర్ భాష అనేటువంటి వ్యక్తి చిన్న పైపులు వేసుకుని అతను పొలానికి పోయేదానికి ఒక మార్గం ఏర్పాటు చేసుకున్నాడు. రైతులందరూ పోయి కూడా వెళ్ళి వాళ్ళ ఇంటికి పోయి కూడా కోరడం జరిగింది. అక్కడ జరిగేటువంటి నష్టం గురించి కూడా వివరించడం కూడా జరిగింది. ఆ పైపులు భూమి మట్టానికి వేసుకుని నీళ్లు పోయేదానికి ఆటంకం లేకుండా చేయమని చెప్పి కోరడం కూడా జరిగింది. అయితే వాళ్ళు ఆ క్షణం మాత్రం ఆ పని చేస్తానని చెప్పి తర్వాత పదే పదే వీళ్ళు కోరినా వీళ్ళకు తిరస్కరించి మాట్లాడడము, వీళ్లకు దురుసుగా మాట్లాడారని చెప్పి రైతులు చెప్పడం కూడా జరుగుతుంది. కానీ చిన్నపాటి తూములేసి నీళ్లు పోయేదానికి ఆటంకం కల్పించి తద్వారా వచ్చే నీళ్లు సుమారు 100 ఎకరాలు పొలాల మీద పడి ఈరోజు నారుమళ్ళు కూడా వేసుకోవడానికి కూడా కష్టతరమైనటువంటి పరిస్థితి ఏర్పడిపోయి ఆ వరద నీరుతో గినాలు గిట్లు మొత్తం కూడా కరిగిపోయి ఆర్థికంగా అందరూ కూడా నష్టపోతున్నారు. ఈ విషయం గురించి మన మండల మేజిస్ట్రేట్ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వాలని చెప్పి రైతులందరూ కూడా కలిసి రావడం కూడా జరిగింది. మా అందరూ కూడా తగు న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.